అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, ఎంత పెద్ద సమస్య అయినా ఎంత పెద్ద కష్టమైనా కానీ కేవలం ఒకే ఒక గంటలో పరిష్కారం ఇచ్చే శక్తివంతమైన వారాహి మంత్రం అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా మీకు తప్పకుండా అమ్మవారి పరిష్కార మార్గం అనేది చూపిస్తారన్నమాట. స్వయంగా అమ్మవారే రానవసరం లేదండి. ఏదో ఒక రూపంలో మీకు అమ్మవారు అయితే ఖచ్చితంగా హెల్ప్ అనేది చేస్తారన్నమాట. మీకు ఆ విషయం ఇప్పుడు తెలియకపోయినా కానీ ఒక 2-3 రోజుల తర్వాత ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ రోజు ఆ రూపంలో అమ్మవారే వచ్చి మనల్ని స్వయంగా కాపాడారు, అమ్మే మనల్ని కాపాడుతారు అని చెప్పి మీకే అర్థమవుతుందండి. ఈ కలియుగంలో మనల్ని పిలవగానే పలికే ప్రత్యక్ష దైవం అండి వారాహి అమ్మవారు. మీరు నమ్మకంతో కనుక అమ్మను పూజించినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు ఇంట్లో అమ్మవారిని పూజించుకోవచ్చు. చాలామంది ఇష్టపడరు కాబట్టి బలవంతంగా మీరేం ఫోటో పెట్టనవసరం లేదండి. ఫోటో లేకపోయినా కానీ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజ చేస్తే చాలండి. ఒక చిన్న పిల్లల మనైతే ట్రీట్ చేస్తారన్నమాట. అమ్మ ఎలా అయితే తన పిల్లల్ని తప్పు చేస్తే దండిస్తుందో అలానే అమ్మవారు కూడా దండించి మనల్ని మంచి దారిలో నడిపించి మన జీవితాన్ని చక్కబెట్టే మన వారాహి అమ్మవారి మంత్రం అండి ఇది. చాలా శక్తివంతమైంది ఈ మంత్రం అనేది. మీరు ఒక్కసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మరి ఈ మంత్రం అనేది ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పుకోవచ్చు అని చెప్పారు. ఎలా అంటే కష్టం అనేది మనకేం చెప్పి రాదు కదండి. అంటే నేను సాయంత్రమే కష్టం వస్తుంది, పొద్దునే కష్టం వస్తుంది, ఈ సమయంలోనే మంత్రం చెప్పుకో అని ఎవ్వరికీ కూడా రాదు కదా. అలాంటి సమయంలో మీరు ఎప్పుడైనా కానీ ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు. మీరు కష్ట సమయాల్లోనే కూడా కాదండి, కష్టాలు లేకపోయినా మీరు హ్యాపీగా ఉండాలనుకున్నా ప్రతిరోజు ఈ మంత్రాన్ని తలుచుకోవడం వల్ల అసలు మీ చుట్టూ ఎలాంటి దుష్ట శక్తులున్నా, శత్రువుల సమస్యలున్నా అన్నీ అమ్మవారైతే తొలగించి అమ్మవారి అనుగ్రహం మీకు కలిగేలా చేస్తారు ఫ్రెండ్స్. అసలు చాలామంది కష్టాలు మాకే ఎక్కువ కష్టాలు, మాకే ఎక్కువ కష్టాలు అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు అనుకోవద్దండి. మీకన్నా ఎక్కువ కష్టాలు ఉన్నవారు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ఈ విషయాన్ని మాత్రం మీరు గమనించాలి. కాబట్టి ఎక్కువ కష్టం ఉంది అని చెప్పి కృంగిపోకుండా భగవంతుని మీద నమ్మకం ఉంచి ఇట్లాంటి మంత్రాలు ఈ విధంగా చెప్పుకోవడం వల్ల మీకు మనశ్శాంతితో పాటు మీ సమస్యలకు పరిష్కార మార్గం అనేది కూడా కనిపిస్తుందండి. ఇక మరి మనకి వెంటనే రిలీఫ్నిచ్చే, వెంటనే మన కష్టాన్ని తీర్చే ఆ శక్తివంతమైన వారాహి మంత్రం ఏంటంటే, నేను స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే అశ్వారూఢ అపరాజిత వారాహి, అశ్వారూఢ అపరాజిత వారాహి, అశ్వారూఢ అపరాజిత వారాహి. చూసారు కదండి, కేవలం ఒకే ఒక్కలైన ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక 21 సార్లు చెప్పుకున్నట్లయితే ఇక మీకు తిరిగే ఉండదండి. మీరు ఈ మంత్రాన్ని కావాలంటే 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీ ఇష్టం, మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. అశ్వం అంటే గుర్రం కదండి, గుర్రం ఎంత స్పీడ్గా వస్తుందో మీకు అందరికీ తెలుసు. ఇక అపరాజిత అంటే అమ్మవారి వాహనం యొక్క పేరండి అపరాజిత అని. అంత స్పీడ్గా వచ్చి అమ్మవారు మీ కోరికను తీరుస్తారు, మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడేస్తారు అండి. ఈ మంత్రంలోనే అంత అర్థం అనేది ఉంటుందన్నమాట. ఈ మంత్రం వినగానే మీ అందరికి కూడా తెలుస్తుంది, మీ కోరిక అనేది ఎంత త్వరగా తీరుతుందో మీకే అర్థమైపోయి ఉంటుంది. అసలు ఈ వీడియో చూడగానే మీకే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈ మంత్రం చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది అని మీకు కూడా ఇప్పటికే తెలిసిపోయింది కదా. అశ్వారూఢ అపరాజిత varahi 21 సార్లు చెప్పుకుంటే చాలండి, మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు పడుకునేటప్పుడు కానీ, లేదంటే పొద్దున బ్రహ్మ ముహూర్తంలో కానీ, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎంతో శక్తివంతమైనది ఈ మంత్రము. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మీకు మంచి ఫలితం కలుగుతుంది. మీరు వెళ్ళే పనిలో మీరు విజయం అయితే సాధిస్తారనమాట. అమ్మవారి మీద నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరికీ మంచే జరుగుతుంది. అమ్మవారు మంచే చేయాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు పెట్టిన వీడియో మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.